Oh, so cute.
అవి చూడు ఎట్లా నిల్చొని చూస్తున్నాయి ఫుడ్ కోసం ఆకలి.
ఇంకేం మొత్తం
ఇది చూడు, అసలు కోతి కూడా ఇంత అందంగా ఉంటుందా? మొహం చూడు నీ లెక్కే.
Woody. Woody, hi. Hi. Hi, niggas.
కోతులు ఇది ఏం ఇట్రా నీ షర్ట్ తీరా.
అమ్మ చూడు, చాలా క్యూట్ ఉంది వాళ్ళ కళ్ళు.
ఇవ్వు ఇవ్వు అని మొత్తం
అమ్మ డోర్ తీయనా?
వద్దు నాన్న, డోర్ తీనా అటు వీడు చూడు.
దగ్గర వేద్దాం.
డోర్ ఇస్తే కై తీసుకెళ్తావే కమ్మం.
What the hell?
అయిపోయిందా?
అయిపోయింది.
చాలే ఈడ.
అమ్మ అన్ని ఉడుకుంది.
Bye bye bye. అబ్బా ఎంత సంతోషం పిల్లకి.
ఇంకో ఈడ ఈ రెండు ఇటుక.
This so
ఇదిగో ఏ రెండు ఇటుకమ్మా.
అమ్మ ఇది కూడా వచ్చింది నాన్న దీనికి.
ఇటు నాన్న, ఇటు ఇటు ఇటు. ఓ వెళ్ళిపోయింది.
My legs are hurting. I said no. My legs are
ఏవి?
ఏయ్, నోట్లో కానీ కానీ
నోట్లో కానే కాదు. అవి ఇట్లా ఇట్లా పెట్టుకుంటున్నాయి దవడలో కింద.
చాలా వస్తున్నాయి.
అంత పెద్ద వద్దు, చిన్న.
తొందరగా, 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 ఫాస్ట్, ఫాస్ట్, ఫాస్ట్.
అది చూడు.
పోతున్నావు.
దించరా దించరా గ్లాసు గ్లాస్ దించరా.
కొంచెమే దించాలి. ఉయ్, కొట్టుకుంటే. ఇది చూడు కుందే ఇట్లా ఉడతలు ఎత్తినట్టు ఎత్తున్నాయి కాళ్ళు.
ఏ చెల్లి.
అమ్మ చూసిన అనే.
ఇంక బా పా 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 పా. ఓ మీద పడతాయి. సమన్వి డోర్ పైకేసుకో.
Ikshi, put it up a little.
Samanvi కిటికీ వేసుకో, కిటికీ వేసుకో.
అమ్మ ముడ్డు చూడు అక్కడ. అమ్మ చిన్నది.
వేసినావా?
అమ్మ చిన్న చూడు అది.
మొత్తం వేయి.
అమ్మ కొట్టుకుంటున్నా.
అది చూడు నిన్న.
అవి చూడు follow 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 అయ్యో ఏమన్నా ఫాలో ఫాలో ఇంకేయండి.
దూకుతుంది.
తలకాయ తీరా.
ఇంక చాలులే, అదొకటి ఇంకో దగ్గర వద్దు.
ఆ, పైకి పైకి పైకి.
కొట్టుకున్నాయి చూడయి.
Oh, it's coming.
She's coming.
మంటావు.
వెనక్కి.
చాలు.
సమన్వి గ్రేప్స్ ఉన్నాయి రా.
Bombo
grapes వేయవానే?
Bombo clap.
ఇవ్వు అట.
Bombo clap.
Yes.
No, I don't want to sit like that. Just sit.
Zoom out అవుతుంది.
Indra Zoom out.
Zoom out. Far.
మొహం
Just sit.
అంటది.
Then stand up. Then don't sit.
ఏమిలా? వామ్మో, ఓ ఉసిరికాయ చెట్టే అది.
నాకు తీసుకురా పచ్చడి పెట్టుకో.
అసలు ఇంతగానో నీకు నూకాలానే, ఇంతగానో నూకాలా?
Nigga. Actually, I'm not joking. Put your legs Actually, put your legs together.
ఇష్టం చెల్లి అంటే ప్యాన్ చెల్లి.
Nope.
Yes.
మొత్తం దారి తెచ్చుకుంటున్నారా?
Nothing.
నాటియా?
Nothing. I'm done.
Wow,
అబ్బో
ఎంతసేపు తింటావు కొండ?
కొండ.
ఏంట్రా
Biscuit.
ఒక్కటే ప్యాకెట్ ఇస్తా, ఓకేనా?
నాన్న టర్నింగ్ దగ్గర చిన్నగా వెళ్ళేసి అంతా నా మీద పడుతుంది.
ఇది ఇక్కడ అందరూ నా మీద పడుతుంది. నిన్న మనం ఇక్కడేనా ఆగింది?
ఇక్కడే కదా కుల్ఫీ ఐస్ క్రీమ్ అనుకున్నా కదా.
అది ఇక్కడ కాదు.
ఇక్కడేనా?
ఇక్కడేనా? నువ్వు డ్రోన్ తీస్తా అన్నావు కదా ఇక్కడ.
అందుకే నిన్న దీవని చెప్పింది. నిన్న ఏదో అన్నాడు మా రాజు,
వెళ్ళి
వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆపుతా అని.
This nigga place is so dumb. No.
ఇప్పుడు చెవులు మా ఆయనకి బతలాగా ఆన్ చేస్తాను చెట్ల మీద.
Jesus
ఇస్లో
God save.
ఆ రాళ్ళ మీద అంతే ఇస్లో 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 ఉంది.
అవి సోజీ వాటర్ వాటర్.
అబ్బా అవునా?
Redwood trees. అయ్యా, oak trees. Oak tree.
ఒక్కంటే
Birch, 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 birch. BIRCH.
Birch birch trees.
తెల్లగా.
జై గాడు చూడు అడిగిపోయాడు. అమ్ము చిన్నగా ఈక్షి పట్టుకురా.
దీక్ష దాన్ని పట్టుకోరా. ఏయ్ నువ్వేంటి అటు రండి, అటు నుంచి రండి.
చెల్లి చెల్లి అక్కడికి వచ్చిన వేరే నువ్వు చెల్లి దాడా చెల్లిదా ఎట్లా డొల్లుకుంటా డొల్లుకుంటారా చెల్లి?
ఈమె వెనక నువ్వు ఉన్నావు చూడక్క, వీడియో తీస్తా ఇట్లా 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 పోవే.
నువ్వు వెళ్ళి నువ్వు మళ్ళీ రా నన్ను వీడియో తీయడానికి. వాటర్ సౌండ్ చూడు వస్తున్నా చెల్లి వెనకే. ఇగోరా ఇగోరా
ఇప్పుడు వీడియో.
ఇదిగో
అనుకున్నా.
లేదు పట్టుకో, ఉంది.
నువ్వు అక్కడ అడిగే
ఆపినవా?
అక్కడ అడిగేసి కింద ఉండాలట.
హాయ్ ఫ్రెండ్స్, మారేడుమిల్లి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అమ్మా అమ్మా తల్లి, ఎటు పోతున్నా వీడియో?
దా. ఒక కోత వస్తుంది వెనక.
ఏం కాదు, ఏం కాదు, మా చెల్లె. మనం కూడా రా, మనం కూడా రా. చెల్లి ఇక్కడ ఇక్కడ
కూడా. ఖుషీ నువ్వు కనబడితే ఖుషీ, నీ మాట వినపడితే ఖుషీ,
మంచి కొండల్లోన. సౌండ్ వినవే, సౌండ్ విను,
నువ్వు జత కడితే
జలపాతాల సౌండ్.
ఖుషీ, నా ఒళ్ళంతా తుళ్ళింతే నవ్వుతారేంటే.
నిన్న గుహలో చెయ్యాడేంది అట్ట వెళ్ళిపోయిండు.
అందులో పడి కొట్టబోతలే. చెప్పులు క్లీన్ అవుతాయి, చెప్పులు క్లీన్ అవుతాయి.
Hi
array miss అయింది.
hi friend, hi friend, my dear family, this is Maredumilli అందాలు. చెల్లి దిగొచ్చు అనుకుంటున్నా. చెల్లి డ్రెస్ తెచ్చావా ఎక్స్ట్రా? గట్టి చెల్లి ఎక్స్ట్రా డ్రెస్ తెచ్చావారా?
అదే అనుకుంటున్నా, నువ్వు నెట్టడమే ఇక అందులో.
రా, వస్తావా చెల్లి? అమ్మా రా, అమ్మా రా, ముంచుతారా ఇందులో దా.
జాగ్రత్త.
ఏం జారవు ఖుషి. అబ్బా అంత అందంగా నడుతావు చెల్లి. అబ్బా
మిస్ అయిందా?
అది చెల్లి అక్కడికి వెళ్ళవే.
అక్క రాయి మీద కూర్చోపోయాగా, అక్కడ రాయి మీద కూర్చో.
Wow what a
Beauty, beautiful nature with fresh water, floating water,
చూడు, నేను ఇందులో నెడితే డైరెక్ట్ ఖమ్మం పోతా చెల్లి. అది చూడు, it's amazing.
zing zing, amazing.
ఇందా ఇందా చెల్లితో కొట్టుకొని కొట్టుకొని పోతున్నాయి వాటర్.
వాళ్ళు ఎవరినో చూపిస్తే
చూపిలేదు.
వాళ్ళు
షో you shut up. రోజు ఇక్కడ నుంచి చూడే వాటర్ ఎట్లా వస్తున్నాయి.
అది కూడా అసలు ఇక్కడ బాటిల్ ఉన్నది.
ఓ పిల్లలు ఏర్రా, ఎటు పోయారా?
బావ నువ్వు ఒక దగ్గర ఆగు బావా, నీతో ఒక ఫోటో దిగుతా. నువ్వు
ఎందుకు అరుస్తాను ఒకటే అరుపు.
మరి న్యాచురల్ న్యాచురల్.
ఓ మళ్ళీ వాళ్ళు
అరే బట్టలు లేవురా.
పిల్లలు తడమాకండి, ఇంకో జత బట్టలు ఇక అన్నీ వేసేసుకున్నారు.
ఇటు తీవే.
ఇక్షి
కమంవే
ఫోటో వీడియోని కొట్టు బావా, ఫోటో
ఏం కాలే.
రాయి మీద కూర్చోవాలి బావ ఇట్లా. మంచిగా వస్తే చెప్పు. అక్కడ నుంచి ఉంటామే, అక్కడి నుంచి తీయాలి.
ఆటో వద్దు, నీళ్ళలో ఉంటుంది.
నీకు కనుక ఓపెన్ చేసి ఫోన్ ఉంది.
ఇంకా
ఖుషి
అలా వాటర్ ఫాల్స్ ఇలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. వద్దుదా Maredumilli. Bye friends, bye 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 bye.